ఎన్నింటికి జరిగిందండి?
ఇప్పుడే 9ంటికి ఎంత టైం అయిపోయింది? ఎగ్జామ్స్ టైం. 9 కావస్తుంది, పిల్లలు వస్తున్నారు.
ఇది తీసుకెళ్ళి.
ఎగ్జామ్స్ మొదలయ్యే సమయం అన్నమాట. కాసేపట్లో మొదలవుతాయి అనగా వచ్చింది. ఇన్విజిలేటర్ గారు పరిగెత్తుకుని బయటకు వచ్చి చెప్పారు. నేను మా సుధాకర్ మాస్టర్ వెళ్ళాము. అక్కడ అన్నీ బెంచీలు ఉండటం వల్ల దాన్ని బయటికి తరిమేయలేకపోయాము. అందువల్ల అది నేను నా కాలు కింద పెట్టి తొక్కితే కాలుని కరిచింది మొదట. తర్వాత నేను వంగేటప్పుడు చేతిని కరిచింది.
ఇప్పుడు ఏమన్నా ఇబ్బందిగా ఉందండి?
ఏం లేదండి, నా బాగానే ఉంది.